హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన మొగల్రాజపురంలో ఇండివిజువల్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి మొగల్రాజపురం ఏరియాలో క్రీస్తురాజపురంలో ఉంటుందండి. నూట పదిహేను గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండివిజువల్ హౌస్ అన్నమాట. ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఎవరైతే ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో, అది కూడా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలి అని చెప్పి చూస్తున్నారో, ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. విజయవాడ సిటీలో, అది కూడా మొగల్రాజపురంలో మనకి చాలా మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యి ఉంది. చాలా తక్కువ ప్రైస్లోనే మనకి మంచి ఆఫర్ ప్రైస్కి సేల్కి అయితే వచ్చిందండి. గజం మనం తక్కువలో తక్కువ నలభై వేలు చొప్పున వేసుకున్నా కూడా నూట పదిహేను గజాలకి యాభై ఐదు లక్షల నుంచి అరవై లక్షల వరకు అవుతుందండి. ల్యాండ్ అండ్ కా land cost and building cost కూడా. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చిందండి. చాలా మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ నచ్చి మీరు తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు, అదేవిధంగా ఆక్షన్ డీటెయిల్స్ కూడా మేము వివరంగా చెప్తాము. అదేవిధంగా లైవ్ విజిట్ కూడా ఒక రోజున ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. సో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.